Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ యమ్మీ యమ్మీ చేపల పులుసు. అది మామిడికాయ వేసి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను వన్ కేజీ ఫిష్తో చేస్తున్నాను. నేను ఈ చేపల పులుసు చేయటానికి ముందుగా ఒక యాభై గ్రాముల చింతపండుని వేడినీళ్ళల్లో నానబెట్టుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక వెడల్పు దాకా పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను చేప ముక్కల్ని కూడా చక్కగా ఉప్పు పసుపు వేసుకొని కడుక్కొని ఉంచుకున్నాను. నేను కొంచెం చింతపండు మామిడికాయ ముక్కలు రెండు కలిపి వేసుకొని చేస్తున్నాను ఈ పులుసుని. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. నూనె వేడైనాక కాసిన మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర బాగా వేగినాక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చాలామంది మామిడికాయ చేపలని ఉట్టి మామిడికాయ ముక్కలు వేసి చేస్తారు. నేనైతే కొంచెం చింతపండు మామిడికాయ ముక్కలు రెండు కలిపి చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా వేగినాక అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. బాగా వేగినాక ఒక రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. పులుసు కదా, ఉల్లిపాయ ఎక్కువ పట్టదు.
తగినంత ఉప్పు, నేను టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. లాస్ట్లో చెక్ చేసుకుని వేసుకుంటాను. అలాగే తగినంత పసుపు వేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. నా రెసిపీస్లో మీకు ఏ రెసిపీస్ నచ్చింది నచ్చింది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. వెజ్ బాగున్నాయా, నాన్ వెజ్ బాగున్నాయా? ఉల్లిపాయ బాగా మగ్గినాక ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పులుసు కదా, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది కదా, నేను చింతపండు పులుసుకు వేసుకుంటున్నాను. నేను వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను కదా, బాగా మెత్తగా అయిపోయింది. అందుకని డైరెక్ట్గా స్ట్రైనర్లో వేసుకొని కర్రీలో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకు చింతపండులో తొక్కలు అవి ఏం పడకుండా చక్కగా ఉంటుంది. వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం వలన చింతపండు గుజ్జు కూడా బాగా ఈజీగా వస్తుంది. చింతపండు పులుసు కూడా మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వేసుకోండి. కొంతమంది గ్రేవీ థిక్గా ఉంటే ఇష్టం. ఇలా చింతపండు పులుసు అంతా వేసుకున్నాక కూరకు సరిపడా కారం, నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటాను కాబట్టి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక ఫుల్ స్పూన్ జీరా ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్న చేప ముక్కల్ని వేసుకుంటున్నాను. నేనైతే ఇలాంటి వెడల్పు గిన్నెలోనే చేసుకుంటాను, మిక్స్ చేసుకోవడం అది ఈజీగా ఉంటుందని.
ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా ఈవెన్గా మిక్స్ చేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ వేసుకున్నాను అనుకోవద్దు, మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటాను కదా. ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే అంతా చిక్కగా అయిపోతుంది. ఫిష్ పీసెస్ సగం కుక్ అయినాక అప్పుడు మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటాను. నేను ఒక మీడియం సైజ్ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. చూసారు కదా, అది ఒక కాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి పై పైనే మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి పులుసు అది చిక్కబడుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, నేనైతే కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకుంటాను. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను కాబట్టి నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను సరిపోలేదని. ఇప్పుడు మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని, చూసారు కదా, ఆయిల్ కూడా అంతా సపరేట్ అయిపోయింది.
ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. యమ్మీ యమ్మీ మామిడికాయ చేపల పులుసు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.